వరహమతుల్లాహి వబరకాతుహు. Hazrat Rabeea రజియల్లాహు అన్హు ఈయన ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక శిష్యులు, సహచరుడు. ఈయన యొక్క గొప్ప లక్షణం ఏమిటి అంటే ఎప్పుడూ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంగత్యంలో ఉండేవారు, సేవలో ఉండేవారు. ప్రవక్త గారి యొక్క సేవ ఎక్కువగా చేసేవారు. అందరూ సహాబీలు రాత్రిపూట ఎవరి పనుల్లో వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే ఈయన మాత్రం ఇంటికి వెళ్లకుండా ప్రవక్త గారి యొక్క ఇంటి ముందే కూర్చుని నిద్రపోయేవారు. ఎందుకు అంటే రాత్రి ఎప్పుడు ప్రవక్త గారు లేచి తలుపు తీసినా సేవ గురించి సిద్ధంగా అందుబాటులో ఉండేవారన్నమాట. ఉదాహరణకి తహజ్జుద్ కొరకు లేస్తే వుజూకి నీళ్లు ఏర్పాటు చేయడం, మిస్వాక్ అందించడం, ముసల్లా జానిమాజీ వేసి పరచడం, ఇలాంటి సేవ అంతా కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అందుబాటులో ఉండి చేసేవారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి, ఏ రబియా, నీ యొక్క సేవతో నన్ను నువ్వు చాలా మెప్పించావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇవాళ నువ్వు ఏది కోరినా సరే దాని గురించి నేను దువా చేస్తాను అన్నారు. అప్పుడు రబియా రజియల్లాహు అన్హు గారు ఆనందంతో ఇంకా పట్టలేక ఏం చెప్పాలో తోచక, ప్రవక్త గారు నాకు కొంచెం సమయాన్ని ఇవ్వండి, ఇప్పటికిప్పుడు చెప్పాలంటే నేను ఏమీ చెప్పలేకపోతున్నాను అన్నారు. ఆ సమయం తీసుకొని రెండవ రోజు Hazrat Rabeea రజియల్లాహు అన్హు గారు ప్రవక్త గారి యొక్క సన్నిధిలో వచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఏ రబియా, ఏమి ఆలోచించావు, ఏమి దువా చేయను అన్నారు. అప్పుడు రబియా రజియల్లాహు అన్హు గారు, ప్రవక్త గారు నా కోరిక ఒక్కటే, ఎలాగైతే ప్రపంచంలో నేను మీ సన్నిధిలో మీ సేవలో మీకు చాలా చేరువగా ఉన్నానో అలాగే స్వర్గంలో కూడా నేను మీకు చేరువగా దగ్గరగా ఉండాలి అన్నారు. దాని గురించి దువా చేయండి ప్రవక్త గారు అన్నారు. అంటే అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, రబియా, నేను తప్పకుండా దువా చేస్తాను, కానీ ఈ పని సాధ్యపడాలి అంటే దీని గురించి నువ్వు ఎక్కువగా సజిదాలు చెయ్యాలి అన్నారు. ఎక్కువగా సజిదాలు చెయ్యాలి అన్నారు. సజిదాలు చేయడం అంటే నమాజ్ ఎక్కువగా చదవాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. మనిషికి స్వర్గం లభించాలి అన్నా, స్వర్గంలో అంతటి గొప్ప స్థానం లభించాలి అన్నా, ప్రవక్త గారి యొక్క సాంగత్యం లభించాలి అన్నా నమాజు తప్పనిసరి.
నమాజు మనం వదిలేసి నేను సదకా ఇచ్చేశాను, నేను నలుగురికి భోజనం తినిపించేశాను, ఆయన గురువుగారు నా గురించి దువా చేసేశారు, ఆయన మా కుటుంబానికి ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ ఆలిం గారు ఆయన నిత్యం దువా చేస్తారు, నాకు అదే చాలు అని చెప్పి మనం నమాజు మానేస్తే, సజిదాలు చేయకపోతే, అల్లా ముందు సాష్టాంగ పడకపోతే మనం చాలా పెద్ద నష్టంలో వినాశనంలో ఉన్నాం. కాబట్టి మన జీవితాల్లో మనం నమాజుని స్థాపించాలి, ఎక్కువగా అత్యధికంగా సజిదాలు చేయాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.